గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ వార్త ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని రేకెత్తిస్తుంది. ప్రధానంగా ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫా, ఒరిజినల్ కట్ ఆఫా అనే ఒక విషయం. రెండోది ఎగ్జామినేషన్ ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని చెప్తుంది. దిశాపత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఇది. సో కోర్టు కేసులున్న యూపీఎస్సి గోవా తీర్మానం మేరకే నియామక ప్రక్రియ. సో అంటే ఎలాంటి కోర్టు కేసు ఉన్నప్పటికి కూడా ఆ నియామక ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళి భర్తీ విధానం మాత్రం కొంత చివరిలో కోర్టు జడ్జిమెంట్కు మాత్రం మేరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది గోవా తీర్మానం. ఇది యూపీఎస్సి ప్రతి సంవత్సరం ఏదైతే అఖిల భారత సర్వీసులో నింపుతుందో, సెంట్రల్ సర్వీసులో నింపుతుందో దానికి సంబంధించినటువంటి విషయం. అదే విధానంలో tspsc కూడా ముందుకెళ్ళడం అనేది ఒక శుభసూచకం. ఎందుకంటే ఫస్ట్ ఇలాంటి సంస్థల మీద ఒక నమ్మకం అనేది కలుగుతుంది. సో చదువుకోవచ్చు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అనేది ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో డెఫినెట్లీ దీని ప్రకారం ఫిబ్రవరి అనుకున్నప్పుడు ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది ఈ వార్త చూస్తున్నప్పుడు. ఇక రెండవ ప్రధాన విషయం, కటాఫ్ అనేది ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఇది tspsc వర్గాల లీకు సమాచారం, అంటే బయటికి వచ్చినటువంటి సమాచారం అని కావచ్చు దాని ఉద్దేశం. సో అంటే ఎంత ఉంటుంది అనేది ఈ పేపర్ ప్రకారం అయితే చాలా తక్కువ ఉంది. Do or die channel ఒక ఎగ్జామినేషన్ వాతావరణంలో 1:50 తీసుకున్నప్పుడు ఎంత చేయగలుగుతారు అనేది 64 నుంచి 68 అని చెప్పినాం మనం. సో వీళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఒకసారి చూద్దాం. కనిపిస్తుంది ఇక్కడ మనకు జనరల్ అభ్యర్థులకైతే ఓసీ జనరల్ అభ్యర్థులకైతే 62 నుంచి 64 అని ఇవ్వడం జరిగింది. ఇక మహిళా అభ్యర్థులకైతే 60 63 ఇవ్వడం జరిగింది. నిజంగా జనరల్ అభ్యర్థులకు 62 నుంచి 64 మధ్యన ఉంటుందా అనేది కొంత వాస్తవానికి డౌటే. ఎందుకంటే మనమైతే 64 68 అంటేనే చాలామంది 70 75 80 80 పైన ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందని చెప్పారు. సో నేను కూడా నా ఆలోచనలో ఇప్పటికి కూడా ఈ పేపర్ చూసిన తర్వాత కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ నా ఉద్దేశంలో మాత్రం 64 నుంచి 68 మధ్య ఉంటుందేమో అనేది నా ఉద్దేశం. సరే, అయినప్పటికీ ఇది ఒక లీక్ సమాచారం అంటారు కాబట్టి చూద్దాం మరి ఇది నిజమైనటువంటి సమాచారమా కాదా అనేది. సో జనరల్ అభ్యర్థులకు 62 నుంచి 64 అంటారు. మహిళా అభ్యర్థులకైతే 60 63 అంటారు. బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 60 64, అంటే BCDA general, BCB general, BCC general. So కానీ అందరికీ సమానంగా ఉంటుంది అనేది కొంత వాస్తవ దూరం, అంటే ఇది సరైనది కాకపోవచ్చు. బీసీసీ వాళ్ళకి తక్కువ ఉంటుంది, బీసీఏ వాళ్ళకి తక్కువ ఉంటుంది, బీసీడీ జనరల్కు బీసీబీ జనరల్కు చాలా క్రూషియల్గా ఉంటుంది. సో ఇంకా బీసీడీ వాళ్ళకైతే ఇంకా క్రూషియల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీసీబీ వాళ్ళకు 6 పోస్టులు ఉంటే బీసీడీ వాళ్ళకు మల్టీజోన్ 2లో 4 ఉన్నాయి. మరి ఇక్కడ 6 అన్నప్పుడు ఇంకో 100 మందిని పెంచినప్పుడు ఖచ్చితంగా ఒక మార్కు దిగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వాస్తవ దూరంగా అందరికీ ఒకే అనేది తప్పుగా చెప్పుకోవచ్చు. ఇంకా మహిళా అభ్యర్థులకు ఒక తూకి సమాచారంగా చెప్పుకోవచ్చు. ఇంకా మహిళా బీసీ జనరల్ వాళ్ళకి 50 నుంచి 54 ఉంది. ఇక ఎస్టీ జనరల్ వాళ్ళకి 49 55, మహిళా జనరల్కి, ఆ మహిళా అభ్యర్థులకి 44, 49 ఎస్టీ మహిళా అభ్యర్థులకి. సో ఎస్టీ మహిళా అభ్యర్థులకి, ఎస్సీ మహిళా అభ్యర్థులకు కనిపిస్తున్నటువంటి స్కోర్ మాత్రం 100కు 100% నిజమయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ జనరల్ అభ్యర్థులకు కనిపిస్తున్నట్టుగా ఎస్సీ జనరల్ అభ్యర్థులకు 49 నుంచి 55 అన్నారు. అండ్ ఎస్టీ జనరల్ అభ్యర్థులకు కూడా 45 నుంచి 50 అన్నారు. సో ఇది దాదాపుగా ఎస్సీకి తక్కువగా ఉండే అవకాశం ఉందనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఎస్సీకి 83 పోస్టుల వరకు ఉన్నాయి ఒక జోన్కు సంబంధించి. సో కాబట్టి చూద్దాం మొత్తానికైతే. మరి ఇదే మనం ఈ వీడియో చూస్తుందే ఫైనల్ అవుతుందా లేకపోతే ఇంకేమైనా అటు ఇటుగా మార్క్స్ వస్తాయా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కొంత దగ్గరగా కింద అభ్యర్థులకు ఒక మానసిక స్థైర్యం నింపే విధంగా ఈ కటాఫ్ ఉండబోతుంది అనేది స్పష్టమవుతుంది. కాబట్టి డెఫినెట్లీ ప్రిపేర్ కాండి. వీడియో నచ్చితే, దిశ పేపర్ రాసినటువంటి వార్త నచ్చినా కూడా, do or die channel నచ్చినా కూడా లైక్ చేయండి. ఈ కటాఫ్ పైన మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.